Praise the lord. యేసుక్రీస్తు ప్రభు నామములో మీకు అందరికీ శుభములు కలుగునుగాక. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఇదేనా మన వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో మీరందరూ కూడా ఏకీభవించండి. మహాగణుడివి, మహోన్నతుడివి, సర్వాంతర్యామివి, సర్వసృష్టికర్తమైన మా ప్రభువ, మా తండ్రి, మా రక్షక, మీకే స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రభు తండ్రి, నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా ప్రభు ఏడింతల ఆత్మచేత నన్ను నింపి ప్రభా నీ సిలువ చాటును మరుగుపరిచి మీరే నాలో ఉండి మాట్లాడండి ప్రభా. వినే చెవి, గ్రహించే మనసు ప్రతి బిడ్డకు దయచేసి సాతాను శక్తులు, చీకటి శక్తులు, అంధకార శక్తులన్నిటి నుంచి విజయం ప్రసాదించి పరిశుద్ధాత్మదేవ మీరే మాలో ఉండి నాతో ఉండి మీరే మాట్లాడమని, సమస్త మహిమ ఘనత ప్రభావములు మీరు మాత్రమే పొందుకోమని మా ప్రభును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా, స్తోత్రం. ఇదే మన వాక్యాంశము. మనము శ్రమదినాలను పాటిస్తూ ఉన్నాం. అది ఆచారంగా కాకుండా ఎలా మనం శ్రమల దినాల్లో, ఉపవాస దినాలు ఎలా ఉండాలి అనేది మనం క్లుప్తంగా తెలుసుకుందాం. శ్రమల దినాలు, ఉపవాసము ఎందుకు ఉండాలి శ్రమల దినాల్లో అనేది మనం నేర్చుకుందాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయం మూడో వచనాన్ని చూద్దాం. మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్యపెట్టవు అని అందురు. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారములు చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు. ఎందుకు చే మేము ఉపవాసం ఉంటున్నాము, నువ్వెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా నువ్వెందుకు లక్ష్య పెట్టవని అని అంటారు మీరు. అన్నప్పుడు ఎందుకు లక్ష్య పెట్టను అనేది కూడా అక్కడ జవాబు కూడా ఇక్కడే చెప్తున్నాడు యెషయా ప్రవక్త. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారమును చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు. అంటే ఉపవాసం ఉన్నప్పుడు ఎలా ఉండాలి, మన హృదయం ఎలా ఉండాలి? పరిశుద్ధముగా పవిత్రముగా ఉండి దేవుని సన్నిధిలో మనం కనిపెట్టాలి. ప్రార్థన చేసి దేవుని దేవుని దగ్గర నుంచి మనము దీవెనలు పొందుకోవాలని, ఆశీర్వాదాలు పొందుకోవాలని మనం కనిపెట్టాలి. అంతేకాని నామకార్థంగా మనం ఉండి మనము నా ప్రార్థన వినలేదు, నాకు సమాధానం ఇవ్వలేదు అని అంటే ఇక్కడ యెషయా ప్రవక్త చెప్తున్నాడు, మీరు అలా ఉంటే మీకు ఎలా సమాధానం వస్తుంది అని అడుగుతున్నాడు. ఇది ఈ వాక్యం మాత్రం ఇజ్రాయేలు ప్రజలు దేవుని మాటకు విధేయత చూపించకుండా నామకార్థంగా వాళ్ళు ఉపవాస దినాలను పాటిస్తూ ఉన్నటువంటి వారి కొరకు దేవుడు, యెహోవా దేవుడు యెషయాకి ప్రవక్ యెషయా ప్రవక్తకి దర్శనమిచ్చి మాట్లాడుతున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, వాళ్ళు వాళ్ళ హృదయం నాకు దూరముగా ఉన్నది, వాళ్ళు నామకార్థంగా జీవిస్తున్నారు కాబట్టి వాళ్ళకి చెప్పు అని చెప్పి యెషయా ప్రవక్తకి వారి తప్పిపోయిన స్థితి, పడిపోయిన స్థితిని అంతటిని వాళ్ళకి తెలియపరచు అని చెప్పి యెషయా ప్రవక్తతో మాట్లాడతాడు. అక్కడ వీళ్ళు ఏమంటున్నారు, మీరు ఉపవాస దినాలు ఉంటారు కానీ మా ఉపవాస దినాలు నువ్వు ఎందుకు చూడవు? మా శ్రమల్ని మేమెంతో, మా శరీరాన్ని ఎంతో ఆయాసపరుచుకుని మేము ఉంటున్నాం, మీరు ఎందుకు చూడవు అని దేవు మీరు అడుగుతారు. మీ హృదయం ఎలా ఉంది అని చెప్తున్నాడు. మీ హృదయములో మీరు వ్యాపారాలు చేసుకుంటూ పనివారి చేత కఠినమైన పనులు చేయిస్తూ, అంటే దుష్ట తలంపులతో, దుష్ట ఆలోచనతో, స్వార్థంతో ఉన్నట్లయితే ఆ ప్రార్థన వ్యర్థమని ఇక్కడ నేర్చుకుంటున్నాం. అయితే ఉపవాసం ఎందుకు ఉండాలి అంటే ఈ నలభై దినాలు సాతాను శక్తులన్నిటి మీద విజయాన్ని పొందుకోవడానికి. అప్పుడు ఇజ్రాయేలు ప్రజలు ఉన్నటువంటి ఉపవాసము వేరు. తండ్రి అయిన దేవుడు దగ్గర నుంచి ఏమైనా పొందుకోవాలి అంటే ఉపవాసం ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు వాళ్ళకి ఆ రోజుల్లో అన్నీ కూడా సమాధానం ఇచ్చేవాడు. ఈ రోజుల్లో కూడా మనం ఉపవాసం ఎందుకు ఉండాలంటే మనం సాతాను శక్తులన్నిటి మీద విజయాన్ని పొందుకోవడం కోసమే ఉపవాసం ఉండాలి. అంతేకాని అందరూ ఉంటున్నారు మనం ఉందాం అంటే ఈ లెంట్ డేస్లో ఉపవాసాలు ఉంటే మంచిది అని కాకుండా మనము ప్రార్థన ఆత్మతో మనం ఉపవాసం ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చి మనలో ఉన్నటువంటి దుష్ట తలంపులు, దుష్ట ఆలోచనలు దుష్టుడి నుంచి దూరం చేస్తాడు. ఈ లోకంలో మనకి రెండు రాజ్యాలు ఉన్నాయి. ఒకటి పరలోకము, ఒకటి ఈ భూలోక రాజ్యము. పరలోక రాజ్యం భూలోకాన్ని రా పరిపాలించేది ఎవరు? సాతానుడు. పరలోకాన్ని పరిపాలించేది దేవుడు. ఈ భూలోకంలో ఉన్నటువంటి ఈ యొక్క మనుషులందరినీ పాడు చేయడం, దుష్ట తలంపులతో నింపడమే ఆ యొక్క సాతాను పని. ఈ యొక్క సాతాను శక్తులన్నిటి మీద మనం విజయం పొందుకోవడం కొరకు ఉపవాసం ఉండాలి. కానీ నామకార్థంగా మనము మన శరీరాన్ని బాధపరుచుకొని, మనం ఆయాసపరుచుకుని ఉండినా కానీ మనము హృదయపూర్వకంగా దేవుని యొద్ద నుంచి మనం దీవెనల ఆశీర్వాదాలు పొందుకోవాలని, సాతాను శక్తులన్నిటి మీద విజయాన్ని పొందుకోవాలని మనం అనుకోకుండా నామకార్థంగా ఉంటే ఇజ్రాయేలు ప్రజలు ఆ రోజుల్లో ఎలా అయితే నామకార్థంగా ఉన్నారో ఈ రోజుల్లో కూడా అలానే మనం నామకార్థ క్రైస్తవ్యములు క్రైస్తవులుగా మిగిలిపోతాం. నామకార్థ క్రైస్తవులుగా ఉండకుండా ఈ ఉపవాస దినాలు యేసుప్రభు వారు ఎందుకున్నారు? సువార్త సేవ ఆయన ప్రకటించే ముందు ఆ బాప్తిస్మం పొందిన తర్వాత యోహాను సువార్తలో యోహాను చేత బాప్తిస్మం ఇచ్చే యోహాను చేత యేసు ప్రభు వారు బాప్తిస్మం పొందుకుంటారు. బాప్తిస్మం పొందుకున్న తర్వాత ఆయన అరణ్యంలోనికి వెళ్ళిపోయి నలభై దినాలు ఉపవాసం ఉంటారు. నలభై దినాలు ఉపవాసం ఉన్న తర్వాత అప్పుడు ఆయనకు ఆకలి కొన్నప్పుడు వచ్చినప్పుడు సాతాను ఎంటర్ అవుతాడు. అంటే మనము ఎప్పుడైతే దేవునికి దగ్గర అవుతూ ఉంటామో సాతాను కూడా మన దగ్గరే పొంచి ఉంటాడు. మనల్ని పాడు చేయాలని, మన ప్రార్థనకి అంతరాయం కలిగించాలని, మన ఉపవాసాలకి అంతరాయం కలిగించాలని, దేవునికి దూరం చేయాలని, దుష్ట తలంపులు దుష్ట ఆలోచనలు కలిగించి దేవునికి దూరం చేయడమే సాతాను పని. కాబట్టి ఈ లోక రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ఈ లోకానికి రాజు ఎవరు? సాతాను. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ లోక నాదుల్ని మీరు జయించాలి అని ఎఫెస్ ఎఫెసీ పత్రికలో మనం చూస్తాం. అంధకార మందున్నటువంటి ఈ లోకనాథుల్ని జయించాలని చూస్తాం. అలాగే మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో మనము యేసు ప్రభు వారు ఆకలి కొని వచ్చినప్పుడు సాతాను ఏ విధంగా శోధిస్తాడు అనేది కూడా మనం చూస్తాం. చూద్దాం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఒకటో వచనం. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలుబది దినములు నలుబది రాత్రులు ఉపవాసమున్న పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలను ఈ ఈ రాళ్ళు రొట్టెలను అగునట్లు ఆజ్ఞాపించుము అనెను. అంటే ఎప్పుడైతే ఆకలి కొన్నాడో అపవాది ఎంటర్ అయిపోయాడు. అలాగే మనము కూడా దేవునికి ఎప్పుడు దగ్గర అవుతూ ఉంటామో అపవాది మనకి దగ్గరగా వస్తూ ఉంటాడు, మనల్ని పాడు చేయాలని చూస్తూ ఉంటాడు. దేవుని శక్తిని పొందుకోవడానికి మా యేసుక్రీస్తు ప్రభు వారు హండ్రెడ్ పర్సెంట్ దేవుడుగా, హండ్రెడ్ పర్సెంట్ మానవుడుగా ఈ లోకంలో జీవించాడు. దేవుని కుమారుడుగా వచ్చి మానవ అవతారం ఎత్తి మానవుడిలాగా మనలాగా తను కూడా మాదిరికరమైనటువంటి జీవితం జీవించి మనకు చూపించటానికి, మనకు నేర్పించటానికి, మనల్ని నిత్యరాజ్య వారసులుగా చేయడానికి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు. కాబట్టి నలభై దినాలు ఉపవాసం ఉండారు. మనము కూడా అలా ఉపవాసం ఉండాలని, ఆ నలభై దినాలు ఉపవాసం ఉన్న తర్వాత మూడున్నర సంవత్సరాలు యేసుక్రీస్తు ప్రభువారు సువార్త ప్రకటించారు. అలాగే దేవుని శక్తిని, దేవుని ఆత్మని పొందుకుంటేనే మనం సువార్త సేవలో ముందుకి కొనసాగగలుగుతాం. అంతేకాని ఈ లోక జ్ఞానంతో ఏదో కొంచెం మనకు తెలుసు కదా అని దేవుని సువార్తను మనం ప్రకటించాలనుకుంటే అది ఏ మానవుడి వల్ల కాదు. అక్కడ మనం ఏమి కూడా దేవుని శక్తి పొందుకోకుండా మనం సువార్త ప్రకటించిన, దేవుని ఆత్మను పొందుకోకుండా మనము దైవ సేవకులుగా మనం ఉన్నప్పటికీ అక్కడ దేవుని ఆశీర్వాదాలు ఉండవు. కాబట్టి దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలి అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఎలా అయితే నలభై దినాలు ఉపవాసం ఉండి దేవుని శక్తి చేత నింపబడి సాతాన్ని ఎదిరించి దేవుని సాతాను శక్తులన్నిటి మీద విజయాన్ని పొందుకుని సువార్త ప్రకటించారు. మనం ఈ లోకంలో ఈ దినాల్లో, శ్రమల దినాల్లో మనం ఉపవాసం ఉంటున్నామంటే మనము కూడా సాతాను శక్తులన్నిటి మీద విజయం పొందుకోవడం కొరకు మాత్రమే మనం ఉపవాసం ఉండాలి. కానీ నామకార్థంగా మనం ఉండి మన శరీరాలని నలకొట్టుకుని ఆయాస పెట్టుకుని బలహీనము అయినా మనము ఆత్మతోనూ సత్యముతోనూ మనం ఆరాధించకుండా నామకార్థంగా ఉంటే కనుక దేవుని శక్తిని మనం పొందుకోలేము. అది వ్యర్థం. మీ ఇక్కడ చెప్తున్నాడు కదా, మీ పనులు చేసుకుంటూ, మీరు సొంత పనులు చేసుకుంటూ మీ యొక్క పనివారిని కఠినమైనటువంటి పనులు చేయిస్తూ మీరుంటే మాత్రం ఉపవాసం ఉపవాసమా అంటున్నాడు. అంటే మనము నామకార్థంగా ఉపవాసాలు ఉంటే వ్యర్థము అని ఇక్కడ మనం నేర్చుకుంటున్నాం. నామకార్థంగా కాకుండా యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాగైతే సాతాను శక్తులన్నిటి మీద విజయాన్ని పొందుకోవడానికి ఆ మూడున్నర సంవత్సరాలు ఆయన సువార్త ప్రకటించడానికి సిలువలో మన కొరకు ప్రాణత్యాగం చేసి ఆయన మన కొరకు రక్తము చివరి బొట్టు వరకు మన కొరకు కార్చాలి అంటే ఆయన దేవుని శక్తిని పొందుకుంటేనే అది సాధ్యం. కాబట్టి మనం ఈ లోకంలో మనం జీవించినంతకాలం అనేక శ్రమలు, శోధనలు వస్తూ ఉంటాయి. వాటన్నిటినీ జయించాలి అంటే మనకి పరిశుద్ధాత్మ శక్తి ఎంతో అవసరం. కాబట్టి మనము నిత్యము విసుకక మనము ప్రార్థించాలని నేర్చుకుంటాం. విసుకక విడువక మనం ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు ప్రభువారు సిలువకెక్కి సిలువకెక్కే ముందు గెత్సెమనే తోటలో ఎంత ప్రయాసతో ప్రార్థన చేస్తారు, ఎంత భారభరితమైనటువంటి ప్రార్థన చేస్తారు. దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు ఆయనకంత ప్రార్థన అవసరమా?
దేవుడు విడిచిపెట్టాడు కొంత సమయం యేసుక్రీస్తు ప్రభువారు. ఆ యేసుక్రీస్తు ప్రభువారు విడిచిపెట్టే సమయం వచ్చిందని ఆ యొక్క సమయాన్ని తట్టుకోలేక, తండ్రి ఎడబాటును తట్టుకోలేక, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా ఇద్దరు నుండి చాలా తొలగించు అంటాడు. నీకు వేరవి అవి అవ్వడం కంటే ఈ గిన్నె నీ చిత్తమైతే తొలగించు అంటాడు. అంటే అది కూడా దేవుని చిత్త ప్రకారమే, దేవుని మాటకి విధేయత చూపించే యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చారు. సిలువలో మరణించాలని దేవుని మాటకు విధేయత చూపించి వచ్చారు. సిలువలో మరణించాలని తెలుసు, కానీ తండ్రి ఎడబాటుని తట్టుకోలేక ప్రయాసతో, భారముతో, వేదనతో, ఆత్మల భారము, రక్షణ భారం, మనందరి రక్షణ భారము భారంతో ప్రార్థించినప్పుడు ఆయన చెమట రక్తముగా మారింది. అంటే ఎంత వేదన పొందుకుంటే చెమట రక్తంగా మారుతుంది. అంత వేదనను భరించి ప్రార్థన చేశారు. మనకి అలాంటి ప్రార్థన ఉందా? మనం అంతగా ప్రార్థిస్తున్నామా మన పిల్లల కోసం, సాతాను శక్తులన్నిటి మీద విజయం పొందుకోవడం కోసం, ఆత్మల రక్షణ భారం కొరకు మనం ప్రార్థిస్తున్నామా? యేసుక్రీస్తు ప్రభువారిని మనము పోలి నడుచుకోవాలి. ఆయన పోలి నడుచుకోవాలంటే మనము ఆయన యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ప్రార్థన మనకు ఉండాలి. ఆయన చేసిన ప్రార్థన మనము కూడా విసుగక విడువక ఎప్పుడైతే ప్రార్థిస్తామో మనము దేవుని శక్తిని పొందుకుంటాము. కడబోర స్వరాన్ని మనం వినగలుగుతాము. లేకపోతే మనం నిద్రమత్తుతో, సోమరితనంతో, తిండితో, తిండిపోతుల వలె మనం ఉన్నట్లయితే మనము దేవుని రాకడలో ఆయన స్వరాన్ని మనం గుర్తించలేం, మనం వినలేని స్థితిలో ఉంటాం. మెలకువగలిగి ప్రార్థించండి అంటే నిద్రపోకుండా ప్రార్థించండి అని కాదు. ఆత్మతోనూ సత్యముతోనూ దేవునిని ఆరాధించేవారు దేవుడు ఆత్మ కనుక ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని ఉంది. యేసు ప్రభు వారు సాతాను శక్తులన్నిటి మీద విజయాన్ని పొందుకోవడానికి ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. అలాగే మనము మన ప్రార్థన ఎలా ఉండాలంటే నామకార్థమైన ప్రార్థన కాకుండా, నామకార్థమైనటువంటి ఉపవాసం కాకుండా మనము యేసుక్రీస్తు ప్రభు వారు చేసినట్టు ప్రార్థన మనము చేయాలి. ఆయనను పోలి నడుచుకోవాలి. ఆయన రూపంలోనికి మనం మార్చబడాలి. ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి. అంతేకాని నామకార్థ క్రైస్తవ్యము, నామకార్థ ఉపవాసము వ్యర్థమని మనం నేర్చుకున్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఎంతగా ప్రార్థించారో ఆ యొక్క నలభై యేసుక్రీస్తు ప్రభువారు సిలువకెక్కే ముందు వాళ్ళని యాకోబుని, పేతురుని, యోహానుని ముగ్గురిని తీసుకుని వెళ్ళి కొండ ఆ యొక్క గొల్గొతా కొండకు వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తూ ఉంటాడు.
గెత్సెమనే తోటకెళ్ళి గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు వీళ్ళని ప్రార్థన చేయమన్నప్పుడు వీళ్ళు నిద్రపోతూ ఉంటారు. మీరు పేతురు, నా కొరకు కొంతసేపు కూడా నువ్వు మేల్కొని ఉండలేరా, మీరు నా కొరకు ప్రార్థన చేయలేరా అని ఎంత బాధతో యేసుప్రభు వారు శిష్యులను అడుగుతారు. శిష్యులు నాతో పాటు ఉంటారని యేసుప్రభు వారు అనుకుంటారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారు. అంటే మనం మానవులుగా ఆయనకున్నటువంటి వేదన మనకి ఉందా? యేసుక్రీస్తు ప్రభు వారు సిలువకు ఎక్కాలి కాబట్టి, తండ్రి ఎడబాటును తట్టుకోవాలి కాబట్టి ఆయన ఎంతో వేదన భరిస్తున్నాడు. కానీ మనకి ఆ వేదన ఉన్నదా? శిష్యులకి కూడా లేదు. అందుకే వాళ్ళు నిద్రపోతున్నారు. శరీరం ఆత్మసిద్ధమే, శరీరం బలహీనమని యేసుప్రభు వారు చెప్తారు. కాబట్టి ఈ బలహీనమైనటువంటి శరీరాన్ని మనం సిద్ధపరచుకోవాలంటే ఆత్మతో మనం ప్రార్థించాలి. పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకోవాలి. అప్పుడు మనం మన ఆత్మ సిద్ధముగా ఉన్నప్పుడు శరీరం కూడా తట్టుకుంటుంది. కాబట్టి మీరు కొంత కొంచెం సేపు కూడా మేల్కొని ఉండలేరా అని యేసుక్రీస్తు ప్రభువారు అడుగుతారు. అడిగినప్పుడు వాళ్ళు ఏ మనం ఏ సమాధానం చెప్తాం? మనల్ని కూడా అదే ప్రశ్న వేస్తే మనం ఏం సమాధానం చెప్తాం? కాబట్టి మనము మెలకువ కలిగిన ప్రార్థన కలిగి ఉండాలి. ఉపవాస దిన ఉపవాస దినాలు మనం చేస్తున్నాము అంటే మనము సాతాను శక్తులన్నిటి మీద విజయం పొందుకోవాలని ప్రార్థన చేయాలి. దాని కొరకు మనం ఉపవాసం ఉండాలి. అంతేకాని ఇజ్రాయేలీలు ప్రజలు ఏం చేశారు? నామకార్థంగా ఆచారపరంగా వాళ్ళు ప్రార్థిస్తూ ఉపవాసం ఉన్నారు. అలాంటి ప్రార్థన దేవునికి ఇష్టమైంది కాదు. మనము సాతాను శక్తులన్నిటి మీద విజయాన్ని పొందుకోవాలంటే మనం ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనం నుంచి చూస్తాం. మనం సర్వాంగ కవచములు మీరు ధరించుకోవాలి. అపవాది తంత్రములు మనము ఎరుగని వారం కాదు కాబట్టి సత్యమనే దట్టి నడువుకి కట్టుకోవాలి. వాక్యం అనేటటువంటి దట్టిని మనం కట్టుకోవాలని చూస్తాం. ఎఫెసీ పత్రిక ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనాన్ని చూద్దాం. ఏలయనగా మనము పోరాడినది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాం. ఈ లోకంలో ఉన్నటువంటి నాదులు ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతో ఎక్కడున్నారంటే వీళ్ళంతా కూడా అంధకార సంబంధులకు లోకనాథులు ఈ లోకంలో ఉన్నారు.
ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేత అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారిని నిలువబడుటకును. ఆపద్దినమందు మనం ఎదిరించాలి అంటే మనకు ఆపద వచ్చిన, సమస్యలు వచ్చిన, శోధనలు వచ్చిన, బలహీనతలు వచ్చిన, రోగాలు వచ్చిన మనము ఎదిరించాలి అంటే ఏం చేయాలంటే మనము ఎదిరించుటకు సమస్తము నెరవేర్చిన వారే నిలువబడుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచములను ధరించుకోవాలి. ఆ సర్వాంగ కవచములు ఎలాగనగా మీ నడుమునకు సత్యము అను దట్టి కట్టుకుని, నీతి అను మైమరువు తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్త వలనైన వలననైన సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని నిలువబడుడి. ఇవన్నీయుగాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి. అంటే మనకు ఎలా ఉండాలి? నీతి సూర్యుడైనటువంటి యేసయ్య యందు మనం విశ్వాసం ఉంచాలి. ఆ దేవుని వాక్యానికి ఎప్పుడు మనం ధ్యానించేవారుగా, దేవుని వాక్యానికి విధేయత చూపించేవారుగా, దేవుని మాటకు విధేయత చూపించేవారుగా మనం ఉండాలి. ఉన్నప్పుడు మనం విశ్వాసముతో ప్రార్థించినప్పుడు సాతాను శక్తులన్నిటినీ మనము ఎదిరించగలుగుతాం. అంతేకాని మనము లోకంలో సగం దేవునిలో సగం ఉండి నామకార్థ క్రైస్తవ్యంతో ఉంటే కనుక మనకి శోధన వచ్చినప్పుడు మనము ప్రార్థించినప్పుడు సాతానుని మనం ఎదిరించలేం. ఎదిరించాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థన ఆత్మతో నింపబడి ఉండాలి. నిత్యము విసుగక విడువక ప్రార్థించాలని మనం నేర్చుకున్నాం. కాబట్టి గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ప్రభువారు ఎలా చేశారో ఆయన విసుగక విడువక రాత్రంతా ప్రార్థించారు. రేపు సిలువకి ఎక్కాలి అంటే ఆయన రాత్రంతా ప్రార్థన చేసి సిలువకి వారికి యూదులకు చేతికి చిక్కుకు చిక్కుబడతాడు, సిలువ వేయబడతాడు. రాత్రంతా ప్రార్థన చేసి ఆ శోధనని జయించటానికి ఏ విధంగా ప్రార్థన చేశారో అలాగే మనం కూడా ఈ లోకంలో వచ్చేటటువంటి శోధనలను, శ్రమలను మనము జయించాలి అంటే గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ప్రభు వారు చేసినటువంటి ప్రార్థన మనం కలిగి ఉండాలి. నలభై దినాలు సువార్త ప్రకటించడానికి మూడున్నర సంవత్సరాలు ఆయన సువార్త సేవలో కొనసాగడానికి నలభై దినాలు ఉపవాసం ఉన్నారు. కాబట్టి మనము యేసుక్రీస్తును పోలి నడుచుకునేలాగా మనము జీవించాలి. ఆయన ఎందు నిమిత్తం ఉపవాసం ఉన్నారో అందు నిమిత్తం మనం ఉండాలి. కానీ నామకార్థంగా అందరూ ఉంటున్నారు మనం ఉండాలి అనేది కాకుండా మనము సిద్ధపాటుతో దేవుని రూపంలోనికి, దేవుని పోలికలోనికి మనం మార్చబడడానికి, సాతాను శక్తులన్నిటి మీద మనం విజయం పొందుకోవడానికి మాత్రమే మనం ఉపవాసం ఉండాలని మనం ఈ దినం నేర్చుకున్నాం. ఈ యొక్క వాక్యం మనందరి వినికిడిలో దేవుడు దీవించునుగాక.
ప్రార్థన చేసుకుందాం. మహాగణుడివి, మహోన్నతుడివి, సర్వాంతర్యామివి, సర్వ సృష్టికర్తమైన మా తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అవును ప్రభు తండ్రి, నాయన ఇజ్రాయేల్ ప్రజల వలె నామకార్థంగా ప్రభు తండ్రి మేము ఉపవాస దినాలు జరిపిస్తూ ఉంటే ప్రభు ఉంటూ ఉంటే కనుక దయతో మమ్మల్ని క్షమించి అయ్యా యేసయ్య, మీరు ఈ లోకంలో సువార్తను ప్రకటించడానికి నలభై దినముల ముందుగా మీరు బాప్తిస్మాన్ని పొందుకుని నలభై దినాలు ఉపవాసం ఉండి సాతాన్ని ఎదిరించడానికి శక్తి పొందుకుని ప్రభ వాక్యం ద్వారానే మాట్లాడి సాతాన్ని ఎదిరించి ప్రభా విజయాన్ని పొందుకుని అయ్యా మూడున్నర సంవత్సరాలు సువార్తను ప్రకటించి అయ్యా ప్రభా తండ్రి మీరు సిలువకెక్కే ముందు ప్రభా తండ్రి అయ్యా ప్రభా రాత్రంతా ప్రభా గెత్సెమనే తోటలో ఏ విధంగా ప్రార్థన చేసి అయ్యా తండ్రి అయిన దేవునితో ప్రభా ఏ విధముగా ప్రభా తండ్రి నాయనా మీరు ఎడబాటును తట్టుకోలేని స్థితిలో ప్రభా తండ్రి అయిన దేవునికి మొరపెట్టారో ప్రభా, అటువంటి విజ్ఞాపన ప్రార్థన కలవారంగా మేము నాయన ప్రార్థించే కృప దయచేయండి ప్రభా. తండ్రి నాయన ఈ విత్తబడిన వాక్యం నూరంతలుగా ఫలింపచేసి అయ్యా ప్రభా తండ్రి నాయనా నీ వాక్యానుసారంగా జీవించే కృప దయచేయండి ప్రభా. ఉపవాసము ఎందుకు ఉండాలో ప్రభా గ్రహించుకునటానికి నాయనా నీ వాక్య మర్మాలను గ్రహించుకోవడానికి ప్రభా జ్ఞానం ప్రసాదించండి మాకందరికీ. పరిశుద్ధాత్మదేవ, సాతాను శక్తులన్నిటి మీద విజయాన్ని పొందుకుని ప్రభా తండ్రి మాకు శ్రమలలో శోధనలో ప్రభా తండ్రి అపవాది శక్తులన్నిటినీ జయించే సామర్థ్యాన్ని పొందుకుని వారంగా ప్రభా ఈ ఉపవాస దినాలను ప్రభా తండ్రి నాయన మేము నాయన తండ్రి చేస్తూ ఉండగా ప్రభా తండ్రి నాయన ప్రార్థనలో వాక్యంలో మేము బలపడుతూ ప్రభా తండ్రి సాతాను శక్తులన్నిటి మీద విజయాన్ని పొందుకుని అయ్యా ప్రభా నిన్ను పోలి నీ రూపంలోనికి మేము మార్చబడలాగా సహాయం దయచేయండి. అయ్యా ప్రభా తండ్రి ఈ దేశంలో ప్రభా తండ్రి నాయన ప్రభా తండ్రి ఎక్కడెక్కడైతే ప్రభా నైనా క్రీస్తు క్రీస్తుని విశ్వసించిన బిడ్డలకి, సువార్త ప్రకటిస్తున్న బిడ్డలకి, దైవ సేవకులుగా తండ్రి ఉన్నటువంటి వారికి నైనా ఏ ఆటంక శక్తులైతే ప్రభా వచ్చి ప్రభా తండ్రి నీ సువార్తను ప్రకటించకుండా ఎక్కడైతే తండ్రి ఆటంకాలు జరుగుతున్నాయో ప్రభా నైనా తండ్రి సిరియా దేశంలోను అనేకమైన చోట్ల ప్రభా తండ్రి నైనా తండ్రి శ్రమలకు గురి చేస్తున్నటువంటి ప్రభా బిడ్డలందరూ మనోనేత్రాలు వెలిగించండి ప్రభా. నీవే నిజమైన దేవుడు అని, గొప్ప దేవుడు అని, త్వరలో రానే ఉన్నావని నాయన ప్రభా తండ్రి గుర్తించే మనసు దయచేయండి. మా కొరకు సిలువలో ప్రాణం పెట్టి అయ్యా మీ రక్తము చివరి బొట్టు వరకు మా కొరకు కార్చి ప్రభా మృత్యుంజయుడిగా ప్రభా మూడవ దినాన్ని ప్రభా తండ్రి నాయన తండ్రి తిరిగి లేచి ప్రభా ఏ విధముగా అయితే నువ్వు పరలోకానికి ఆరోహణమయ్యావో అలాగే మళ్ళీ నేను తిరిగి వస్తానని చెప్పిన విధంగా ప్రభా నాయన మీరు చెప్పిన మాట ఏది కూడా తండ్రి ప్రభా తండ్రి వ్యర్థము కాదు ప్రభా. మీరు చెప్పిన ప్రతి మాట కూడా తండ్రి జరుగుతుంది అని ప్రభా మేమందరం విశ్వాసంతో కనిపెడుతున్నాం తండ్రి. నిరీక్షణతో నీ రాకడ కొరకు మేమందరం నైనా తండ్రి కనిపెడుతూ ఉండగా, అలాగే నైనా రక్షణ లేని బిడలు నీ యొక్క నామాన్ని అవమానపరుస్తూ హేళన చేస్తూ ప్రభా నీ బిడలను నాయనా తండ్రి ఎంతో అవమానపరిచి నాయన బాధించి బంధించి కొడుతున్నారు ప్రభా. అటువంటి బిడ్డల మనోనేత్రాలు వెలిగించి నీవే నిజమైన దేవుడివి, గొప్ప దేవుడివి నైనా, ఈ లోక రక్షకుడుగా వచ్చావని లోకాన్ని రక్షించడానికి నేనిచ్చే రాజ్యానికి వారసులుగా చేసుకోవడానికి మీరు వచ్చారని గ్రహించుకునే మనసు ప్రతి బిడ్డకు దయచేయండి. వినే చెవి గ్రహించే మనసు ప్రతి బిడ్డకు అనుగ్రహించి నీ వాక్య వెలుగులో జీవితాలు సరిచేసుకుంటూ నీలో ఫలించే కృప ప్రతి బిడ్డకు దయచేయమని నీ మెండైన దీవెన ఆశీర్వాదాలు ప్రభా ఈ దేశంలో ఉన్న ప్రతి బిడ్డకు, సార్వత్రిక సంఘమునకు, దైవ సేవకులకు, దైవ సేవకుల కుటుంబాలకు, సంఘాలకు నైనా తండ్రి నిత్యము నీ కృప తోడించి భద్రపరచమని మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. హల్లెలూయా, స్తోత్రం. మరొక వాక్యాంశంతో మళ్ళీ కలుసుకునేంత వరకు తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులతో మనతో మన బిడ్డలతో నిత్యము తోడైండును గాక. ఆమెన్. Praise the Lord.